RAJAHMUNDRY నగరంలో ఏ మూల చూసినా అభివృద్ధి పేరుతో జరుగుతున్న వివిధ కార్యక్రమాల గురించి మేము వరుస కథనాలను ప్రసారం చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు క్వారీ మార్కెట్ నుండి లాలా చెరువు వెళ్లే రోడ్డును ఒక్కసారి పరిశీలన చేస్తే గనక అక్కడ ఏర్పాటు చేసిన పూల కుండీలు అత్యంత అల్పంగా ఉండడంతో చాలా కుండీలు పగిలిపోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంది. దీంతో ప్రజాధనం ఎంత దారుణంగా దుర్వినియోగం అవుతుంది, అలాగే అసలు నాణ్యత అనేది వీళ్ళు ఎక్కడ చూస్తున్నారు, నాణ్యత ఉందా లేదా అనే అంశంపై ఇది విజ్ఞులైన అధికారులకే వదిలేస్తున్నాం. కారణం ఏంటంటే ఒక్కసారి మీరు ఈ కుండీలను గమనించినట్టయితే ఎక్కడా కూడా స్టీల్ అంటే జనరల్ గా మనం పూర్వం నూతులకు వేసే లేదే ప్రస్తుతం పూల కుండీలకు వేసే వాటిలో కూడా కొద్దిపాటి స్టీల్ అనేది ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ ఈ ముక్క ముక్కలుగా పడి ఉన్న ఈ కుండీలను ఒక్కసారి మీరు గమనించినట్టయితే ఎక్కడా కూడా స్టీల్ లేదు. చాలా దారుణమైన క్వాలిటీతో వీటిని నిర్మాణం అనేది చేపట్టారు. ఈ డివైడర్ కూడా ఎక్కడికక్కడే పగుళ్లు రావడం, వివిధ ఇబ్బందులు అనేది ఉంది. మరి దీనిపై అధికారులు చర్యలు తీసుకుంటారా? యథాలాపంగా మాకేంటి, మా పనులు మాకు అయిపోయాయి కదా అని మొక్కుబడి పనులుగా చేతులు దులిపేసుకుంటారో చూడాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ప్రజాధనం ఎంత దారుణంగా దుర్వినియోగం అయిపోతుంది అనేది చాలా సందర్భాల్లో మేము చూపించడం జరిగింది. ఇటు రాజమహేంద్రవరం చుట్టుప్రక్కల ఎక్కడ చూసినా సరే నిర్లక్ష్యం తప్ప ఈ అధికారులు మరి ఏం చేస్తున్నారనేది అర్థం కాని మిలియన్ డాలర్ల ప్రశ్నగా మిగిలిపోతుంది. ఒక్కసారి కుండీలను గమనించండి. నెక్స్ట్ కాంక్రీట్ వేసిన ఆ డివైడర్లను గమనించండి. ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు? ఏదైనా ప్లానింగ్ లేకపోతే ఇలానే ఉంటుంది. ఇప్పుడు ప్రతి కుండీకి ప్రతిరోజు నీళ్లు పోసుకుంటూ రావడం అంటే ఎంత ప్రయాసతో కూడిన పనో అర్థం చేసుకోవచ్చు. అదే ఒక పైప్ లైన్ ఏర్పాటు చేసుకుని ఉంటే గనక ఈ సమస్య ఉండదనేది పలువురు సూచన. ఇక్కడ మీరు గమనించినట్టయితే ఆ డివైడర్ ఉన్న వెడల్పుకి ఆ కుండీ బేస్ ఉన్న వెడల్పుకి రెండు అతి దగ్గరగా ఉండడం, ఎవరైనా సరే కొంచెం ఇలా చేత్తో తోస్తే పడిపోయే పరిస్థితికి కుండీలు ఉన్నాయి. ఒక్కసారి డివైడర్ను చూసినట్టయితే చేసిన ప్లాస్టింగే కాదు, ప్రతి ఒక్క చోట కూడా ముక్క ముక్కలుగా అవుతుంది. అయితే ఇదే ఇలాగే కొనసాగితే ఈ డివైడర్లు నాణ్యత లేకపోవడం వల్ల అత్యంత పొడవుగా వేసిన స్ట్రీట్ లైట్స్, విద్యుత్ దీపాలు ఉన్నాయో ఆ స్తంభాలు కూడా కూలిపోతాయా అనే సందేహం కూడా మనకు కలగకమానదు. ఏది ఏమైనప్పటికీ కూడా అధికారులు తక్షణమే స్పందించి ఈ నాసిరకం పనులపై ఒక కమిటీ వేసి వీటిపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
SS Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers Rajahmundry. Visit at www.ssdevelopers.net.